Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe Mysore bonda. Hotel స్టైల్లో మైసూర్ బోండాలు ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. లోపల పిండి పిండిలా ముద్ద ముద్దలా ఉండకుండా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేవచ్చు. మనం పిండి కలిపేటప్పుడు పుల్లగా ఉన్న పెరుగు కనుక యూస్ చేస్తే హాఫ్ అన్ అవర్లో వేసేసిన లోపల గుల్లగుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం మైసూర్ బోండా ప్రిపరేషన్ చూద్దాము. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి 1 కప్పు పెరుగు తీసుకోవాలి. మీరు పులిసిన పెరుగు కనుక తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇందులోకి టేస్ట్కి సరిపడ్డంత సాల్ట్ వేసుకుని వీడియోలో చూపించిన విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మైసూర్ బోండాలు అనేవి అంత బాగా వస్తాయి. ఇందులోకి ఇప్పుడు మనం పావు టేబుల్ స్పూను వంట సోడా లేకపోతే బేకింగ్ సోడా కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూను ఆయిల్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకి మైసూర్ బోండాలు అనేవి అంత గుల్లగుల్లగా వస్తాయి. ఇందులోకి 1 cup maida, 2 table spoon rice flour వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని బాగా స్మూత్గా కలుపుకోవాలండి. అప్పుడే మైసూర్ బోండాలు అనేవి అంత గుల్లగుల్లగా బాగా వస్తాయి రౌండ్ షేప్లోని. వీడియోలో చూపించిన విధంగా పిండిని మనం ట్యాప్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఇలా మిక్స్ చేసుకోవడానికి ఒక 6 మినిట్స్ పట్టింది నాకు. ఇలా వీడియోలో చూపించిన విధంగా ట్యాప్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చాక దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఈ స్టేజ్లో ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకోవచ్చు. ఇంట్లో కనుక చిన్నపిల్లలు ఉంటే పచ్చిమిర్చి అవాయిడ్ చేసేయండి, కారంగా ఉంటాయి కదా. నేను ఆనియన్స్ కూడా వేయలేదు. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక 2 అవర్స్ పక్కన పెట్టేసేయండి. మీరు పుల్లటి పెరుగుతో కనుక చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుని వేసేసుకోవచ్చు. 2 అవర్స్ తర్వాత మన పిండి చూసారా బాగా నానింది. దీన్ని మిక్స్ చేయకుండా అలా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడ్డంత ఆయిల్ వేసుకుని ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న పిండిని తీసుకుని కొంచెం చేతిని తడి చేసుకుంటూ రౌండ్గా బాల్స్ లాగా వేసేసుకుందాము ఈ బజ్జీల్ని. ఈ బజ్జీలు వేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేవచ్చు. చూసారా రౌండ్గా బాల్స్ లాగా వచ్చేస్తున్నాయి. ఇందులోకి మనం రైస్ ఫ్లోర్ వేయడం వల్ల బజ్జీలు చల్లారిన తర్వాత కూడా సాగకుండా మంచి టేస్టీగా ఉంటాయి. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసేవచ్చు. వేసిన వెంటనే తిప్పకుండా ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత వీటిని రౌండ్గా బోత్ సైడ్ తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాక తీసేసుకుని పక్కన పెట్టుకుని ఒక 5 మినిట్స్ తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేయడమే.
అంతేనండి, మన మైసూర్ బజ్జీలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయండి. వీటిని టిష్యూ వేసిన పేపర్లోకి వేసేద్దాము. కొంచెం ఆయిల్ అనేది బజ్జీలకి ఏమన్నా ఉంటే టిష్యూ అనేది అబ్జర్వ్ చేసేస్తుంది. అంతేనండి, మన మైసూర్ బోండాలు hotel style లో ప్రిపేర్ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.